నిన్న మిమ్మల్ని మీ మాటలు చూస్తూ ఉంటే అసహ్యమేసి ఇవాళ పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. మీరు నిన్న ఫౌండేషన్ స్టోన్లో హైదరాబాద్కు నీళ్లు, మూసీకి నీళ్లు తీసుకుపోయేటువంటి శంకుస్థాపనలో మీరు మాట్లాడే మాటలను ఒకసారి చూపించి ఈ విషయాలు చెప్పదలుచుకున్నా.
ఒక ఆయన అంటున్నాడు, అయ్యా ఇది కాళేశ్వరం నీళ్లే కదా అని. ఆయన తాటి చెట్టు లెక్క పెరిగిండు కానీ ఆవకి తాటికాయ అంత కూడా మోకాళ్ళల్లో ఆయనకు తలకాయ లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, అది కుప్పకూలిపోయింది. కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది. శ్రీపాద ఎల్లంపల్లి ఎల్లంపల్లి ప్రాజెక్టు పేరే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది. అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు, శ్రీధర్ బాబు గారు తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి. ఇవాళ గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద.
అందుకే రేవంత్ రెడ్డి గారు, నీకు తెలివి లేదు. నీ పక్కకి ఎవరినైతే తెలివి కల్లోడని పెట్టుకున్నావో, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ చదువుకున్నటువంటి మేధావిని నీ పక్కకు పెట్టుకున్న సన్నాసి, ఆ సన్నాసి భార్య ఐఏఎస్ అని ఎవరినైతే పెట్టుకున్నాడో అతనికి కనీసం జ్ఞానం లేదంటానికి ఇవాళ కనబడతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు, మీరు ఎల్లంపల్లిని మొదలుపెట్టింది రెండు వేల నాలుగులో, ఇది కంప్లీట్ అయింది రెండు వేల పదహారులో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఎల్లంపల్లి పూర్తయింది. అంటే మీరు బ్యారేజే కంప్లీట్ చేయలేదు, మీరు ఎల్లంపల్లి ప్రాజెక్ట్నే పూర్తి చేయలేదు. మరి మీరు ఎల్లంపల్లిని శ్రీపాదరావు కట్టిండనే తెలివి తక్కువ మాట అన్నాడంటే, శ్రీపాదరావు చచ్చిపోయింది తొంభై తొమ్మిదిలో, ఏప్రిల్ ఏది పదమూడు ఏప్రిల్ తొంభై తొమ్మిదిలో చచ్చిపోయిండు, శ్రీపాదరావు కట్టిండు అంటే బుద్ధి ఉందా దానికి? ఏమైనా జ్ఞానం ఉందా? ఆ పక్కకున్న సన్యాసాన్ని చెప్పాలి, అరే నాయన మా అయ్య ఎప్పుడు చచ్చిపోయిండ్రా నాయనా అని ఆ సన్నాసి చెప్పకపోయా, నీకు తెలివి లేకపోయా. ఇక పొడుగున్నోళ్ళకు తెలివి లేదు, పొట్టోనికి నీకేం తెలివి ఉన్నది? కనుక ఇవాళ అందుకే నీకు తెలివి లేదు, నీ పక్కకున్నటువంటి నీ మంత్రివర్గంలో ఉన్నటువంటి సన్నాసులకు తెలివి లేదు అనేది ఇవాళ స్పష్టమవుతా ఉన్నది.